ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షులుగా సంగం సూపర్ స్పెషాలిటీ డాక్టర్ షేక్ నజీముద్దీన్ నియమితులయ్యారు. డాక్టర్ నజీముద్దీన్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
అందరికీ నమస్కారము. నా పేరు డాక్టర్ షేక్ నజీముద్దీన్, కడప నగరానికి చెందినవాను. ఇటీవల నాకు కడప డిస్టిక్ టీడీపీ ఉపాధ్యక్షులు నియమించబడింది. మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి, మన నారా లోకేష్ గారికి, అటువంటి మళ్ళీ మా టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు అయిన శ్రీనివాస్ రెడ్డి వాసన్న గారికి, మన టీడీపీ కడప ఎమ్మెల్యే మాధవి అక్క గారికి, ఇంకా మన భూపేష్ రెడ్డి గారు మన జిల్లా అధ్యక్షుడు గారికి అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. నాకు ఎల్ ఎల్లప్పుడూ మేము టీడీపీలో ఒక ఇరవై ఏళ్ళ నుంచి సేవ చేస్తున్నాము. మాకు గుర్తించి మాకు పదవి ఇచ్చినందుకు మన పార్టీ సభ్యులందరికీ, మన కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ పదవి ఒక బాధ్యత లాగా వహిస్తున్నాను. మంచి నేను పార్టీ పరంగా ఆదర్శంగా నిలిచి అందరూ తోడుకు తీసుకుని టీడీపీ పార్టీ పేరు తెచ్చేయడానికి కృషి చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అంతా మీడియా ప్రతినిధులు అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. నమస్కారం. గత మూడు సంవత్సరాల నుంచి నేను కడప స్టేట్ టీడీపీ డాక్టర్ సెల్కి జనరల్ సెక్రటరీగా వహిస్తున్నాను. దాని తోడుగా కడప డాక్టర్స్ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వస్తే ఎల్లప్పుడూ వాళ్ళకి తోడుగా ఉండి వెంటనే వెంటనే మాకు ఏమైనా పరిష్కారం చేయాలంటే వాసు అన్నా లేకపోతే మాది ఒక సహకరించుకొని వెంటనే పనులు పూర్తి చేసాము. ఏమో మన ఎన్టీఆర్ భరోసా నుంచి కొంతమందికి పెన్షన్ వైద్య సేవలు కొంచెం డిలే అవుతా అంటే అది కూడా మన నారా చంద్రబాబు నాయుడు లెటర్ ఇచ్చి తొందరగా వాళ్ళకి సదుపాయాలు వైద్య సేవలు అందించడానికి నేను నా అంతు సహాయం చేశాను. ఇంకోటి మన కుటుంబం సంఘం నసీరుద్దీన్ యాభై నలభై ఐదు ఏళ్ళ నుంచి మేము పార్టీలో ఉన్నాము, పార్టీ ఆర్గనైజేషన్ నుంచి ఉన్నాము. ఈ గుర్తించి మనకి ఈ పార్టీ ఉపాధ్యక్షులు చేయడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది, ఒక బాధ్యత లాగా ఉంది. ఈ పార్టీ పరంగా నేను ఎప్పుడు ఎలా సేవలు ఉంటానని అధిష్టానం చెప్పినట్టు ఆదర్శంగా నడుస్తానని ఆశిస్తున్నాను.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.